ఎస్సీ వర్గీకరణలో రోస్టర్ పాయింట్ లో లోపాల వల్ల మాల సామాజిక వర్గానికి తీవ్ర అన్యాయం జరిగిందని Mala youth federation chairman Mandala Bhaskar మండిపడ్డారు. ఎస్సీ వర్గీకరణ వల్ల మాలలకు అన్యాయం జరుగుతుందని ఆరోపిస్తూ మాల స్టూడెంట్ జేఏసీ అధ్యక్షుడు మాదాసు రాహుల్ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఈ సందర్భంగా మందాల భాస్కర్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణలో మాలలకు 22వ రోస్టర్ పాయింట్ కేటాయించడం వల్ల అన్ని రంగాల్లో మాలలు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. మొన్నటికి మొన్న శాతవాహన యూనివర్సిటీలో కాంట్రాక్టు పద్ధతిని తీసుకున్న అసిస్టెంట్ ప్రొఫెసర్ నోటిఫికేషన్లో 36 ఉద్యోగులకు గాను గ్రూప్ 3కి సంబంధించిన ఒక పోస్టు కూడా మాలలకు లేకపోవడం దారుణమన్నారు. అలాగే డెంటల్ అసిస్టెంట్ సర్జన్ టీవీపీవీపీ 42 పోస్టులకు ఒకే పోస్టు, డెంటల్ అసిస్టెంట్ సర్జన్ 6 పోస్టులకు ఒక పోస్టు కూడా కేటాయించకపోవడానికి తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. శాతవాహన యూనివర్సిటీలో ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లు, డెంటల్కి సంబంధించిన ఉద్యోగ నోటిఫికేషన్లు రోస్టర్ పాయింట్ విధానంలో మార్పులు చేసి మాలలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
ఆ వర్గీకరణలో రోస్టర్ పాయింట్లో మాల సామాజిక వర్గానికి 22వ రోస్టర్ పాయింట్ కేటాయించడం వల్ల మొన్న శాతవాహన యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్టులో కానీ, అదేవిధంగా డెంటల్ అసిస్టెంట్ సర్జన్ టీవీబీపీ కానీ, డెంటల్ అసిస్టెంట్ సర్జన్ ఐఎంఎస్లో కానీ 36 పోస్టులు శాతవాహన యూనివర్సిటీలో ఉంటే మాల సామాజిక వర్గానికి ఒక్క పోస్టు కూడా లేదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ అసిస్టెంట్ సర్జన్లలో 48 పోస్టులకి ఇందులో కూడా ఒకటే పోస్టు ఉండడాన్ని మాల సామాజిక వర్గంగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ చేస్తున్నామని చెప్పినప్పుడు మీరు రోస్టర్ పాయింట్ని ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం ఎంత, మాలలు ఎంత, ఉద్యోగాల లెక్కలు తీసిన తర్వాత ఆ ఉద్యోగాల లెక్కల ప్రకారం చేయమని చెప్తే, ముఖ్యంగా షమీమ్ అఖ్తర్ రిపోర్ట్ ప్రకారము 46,000 మంది మాదిగలుంటే 36,000 మంది మాలలున్న విషయాన్ని మీడియాకు, యావత్ తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీలకి, ప్రజా సంఘాలకి, మేధావులకి, మాల సమాజానికి గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆ యొక్క 36,000 పోస్టులలో ఆంధ్ర మాలకు సంబంధించిన వాళ్ళు 16,000 మంది ఉన్నారు. తెలంగాణకు సంబంధించిన మాలలు 20,000 మంది ఉన్నారు. మరి 46,000 ఉద్యోగులు మాదిగలు ఉన్నప్పుడు, 20,000 మాలలు ఉన్నప్పుడు మరి మాల సామాజిక వర్గానికి 5% ఏ విధంగా రిజర్వేషన్ ఇచ్చారని చెప్పేసి అని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఏ రోజైతే బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజున 99 జీవో సామాజిక న్యాయం అని చెప్పేసి అని ఏదో ఆలోచనతో మీరు ఆ యొక్క జీవోను విడుదల చేశారు. అది మాలల యొక్క గొంతు కోసిన రోజుగా మేమైతే భావిస్తా ఉన్నాం. మీరు ముఖ్యంగా చిత్తశుద్ధి ఉంటే ముఖ్యంగా ముందుగా కదా మీరు ఉద్యోగాలలో ఎవరెంత మంది ఉన్నారని చెప్పాల్సింది. ఇది యావత్ తెలంగాణ సమాజంలో ఉన్న మాలలంతా చూస్తా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణలో ఉన్న మేధావి వర్గం కానీ, అన్ని రాజకీయ పార్టీలు కానీ, ఓటు బ్యాంకు రాజకీయం చేస్తున్న రాజకీయ పార్టీలు, అధ్యయనం చేసినటువంటి మేధావులకి, ప్రజా సంఘాలకి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు వర్గీకరణకు మద్దతు చెప్పడాన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. కానీ వర్గీకరణ ఎలా చేయాలో మేధావులుగా అక్కడున్న న్యాయ నిపుణులతో చర్చించకుండా, పార్టీలతో చర్చించకుండా వాళ్ళు హుటాహుటిన చేసిన విధానం వల్ల ఈరోజు మొదటి రిక్రూట్మెంట్లోనే మాల సామాజిక వర్గానికి ఒక్క పోస్ట్ కూడా లేదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఇగో ఈ విధంగా మా డెంటల్ డిపార్ట్మెంట్లో కానీ, అదేవిధంగా ఎంఎస్లో కానీ, మాస్టర్ ఆఫ్ సర్జన్లో కానీ మా మాల సామాజిక వర్గానికి అన్యాయం జరిగింది, జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మీరు యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క రోస్టర్ పాయింట్ను మార్చాలని చెప్పేసి అని ఈ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాం.
లో జరిగిన ఎస్సీ వర్గీకరణ ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని మాలలు తీవ్రంగా అన్యాయానికి గురవుతారు అని మేము ముందు నుంచే చెప్తా ఉన్నాం. దానికి నిదర్శనం మొన్న శాతవాహన యూనివర్సిటీలో కాంట్రాక్ట్ బేసిక్ లో తీసుకున్న ఈ పోస్టుల ద్వారానే తేటతెల్లమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్షపూరితంగా మాలల పైన విషం జిమ్ముతూ మాలలను ఖచ్చితంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఈ వర్గీకరణ అంశాన్ని హరిబరిగా చేసి తెలంగాణ రాష్ట్రంలో అమల్లోకి తీసుకొచ్చి ఈ రోస్టర్ పాయింట్ విధానంలో కూడా మాలలకు తీవ్ర అన్యాయం చేసింది. రోస్టర్ పాయింట్ విధానాన్ని మార్చాలని మేము ముందు నుంచి కూడా విద్యార్థులుగా మేము ముందు నుంచి కూడా పోరాటం చేస్తూనే ఉన్నాం. కానీ మా యొక్క విజ్ఞప్తిని గవర్నమెంట్ ఏ కోసన కూడా పట్టించుకోకుండా ఈరోజు మా అన్యాయం చేసేయడానికి ఖచ్చితంగా ఒక మూల కారణంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూనుకున్నది. ఇవి తక్షణమే, ఎందుకంటే ఈ ఒక్క కాంట్రాక్ట్ బేసిక్ ఇలా ఉంటే రాబోయే రోజులలో ఉస్మానియా యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్ల నోటిఫికేషన్ కూడా రాబోతా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అలాగే ఈ పిహెచ్డి అడ్మిషన్లలో కూడా రాబోయే అడ్మిషన్లలో కూడా నోటిఫికేషన్లలో కూడా ఈ రిజర్వేషన్ అనేది అమలైతే ఈ రోస్టర్ విధానం ROR అనేది కనుక ఖచ్చితంగా అమలైతే మా మాలలకు తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంటది. ఎందుకంటే గతంలో షమీమ్ అఖ్తర్ రిపోర్ట్లోనే కదా ఉన్నది, మాలలు తెలంగాణలో వెనుకబడ్డరు, మాలలకు తక్కువ ఉద్యోగాలు ఉన్నాయని తెలిసినా కూడా ఈ మాకు రోస్టర్ పాయింట్ విధానంలో మమ్మల్ని మోసం చేసి ఎక్కువ రోస్టర్ పాయింట్లు ఇవ్వడం జరిగింది. త్వరితగతిన ఈ జరిగిన నష్టాన్ని పూడ్చేందుకు మాకు రెండో రోస్టర్ పాయింట్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఈ రోస్టర్ పాయింట్ విధానంలో మార్పులు చేయకపోతే రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్